హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మిస్సిరి. Allu Arjun బర్త్డే సందర్భంగా అయితే Pushpa two teaser రిలీజ్ చేసిన సందర్భంగా ఆ సినిమా మీద అంచనాలు మరింత పెరిగిపోతూనే ఉన్నాయి రోజు రోజుకి అని చెప్పేసి మనకి వార్తలు అయితే ఉన్నాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఆ, మామూలుగా అయితే ఈ సినిమా Pushpa వచ్చినప్పుడు దానికి ఉన్న హైప్ కన్నా అప్పుడు చూసాం మనం ఆ సినిమా ఎలా ఉంది ఏంటనేది. కానీ Pushpa two అయితే ఇంకా మరీ దాన్ని మించి వెళ్ళిపోయింది. సో ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
Sir, Pushpa two teaser release అయిన తర్వాత అసలు అంచనాలు అయితే ఇంకా తారాస్థాయికి అంటే ఇంకా ఈ రేంజ్ లో ఉన్నాయని మనం అనుకోవచ్చు. ఎందుకు Pushpa Pushpa తర్వాత Pushpa టూకి ఇంత క్రేజ్ వచ్చింది అసలు?
Pushpa తర్వాత Pushpa టూకి క్రేజ్ వచ్చింది. నిజంగా చెప్పాలి అంటే వీళ్ళు ఆ గ్లిమ్స్ రిలీజ్ చేసినప్పుడు కూడా అంత క్రేజ్ రాలా. ఫస్ట్ ఆఫ్ ఆల్
ఉమ్, ఉమ్,
ఎప్పుడైతే ఆ ఉగ్రగంగమ్మ రూపంలో రిలీజ్ చేసారో అప్పుడు వచ్చింది క్రేజ్.
ఉమ్.
అంటే ఒక star C Allu Arjun first cinema గంగోత్రిలోనే lady వేషం వేసాడు, పెద్ద విషయం కాదు.
అవునవును.
ఒక యాక్టర్ ఎన్ని రకాలుగా చేయొచ్చు, ఎన్ని షేడ్స్ ఉంటాయి, అన్ని షేడ్స్ బయటకు తీసే డైరెక్టర్స్ కూడా ఉంటారు. కానీ కొంతమంది హీరోలు ఏంటంటే హీరోలానే ఉండిపోతారు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ చేయరు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన చియాన్ విక్రమ్ ఏ గెటప్ అయినా వేసేస్తాడు, కమల్ హాసన్ లాంటి వాళ్ళు, ఇలా కొంతమంది ఉన్నారు, పేరు తక్కువ మంది చెప్పుకునేటువంటి.
ఉమ్, ఉమ్,
ఆ జాబితాలోకి Allu Arjun చేరాడని చెప్పుకోవచ్చు. జూనియర్ ఎన్టీఆర్ కొన్ని ఏదైనా వేషం వేయాలి అంటే, ఎందుకు అంటే Allu Arjun ఇప్పటివరకు ఒక హీరోగానే చూశారు, తర్వాత మంచి డ్యాన్సర్గా చూశారు, మంచి ఆర్టిస్ట్ అనుకున్నారు. కానీ ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మర్ అని కూడా నిరూపించింది ఆ పోస్టర్. ఆ తర్వాత వాళ్ళు ఒక చిన్న టీజర్ రిలీజ్ చేస్తే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. అన్ని లాంగ్వేజెస్లో top trending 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 trending.
ఉమ్.
So ఈ క్రేజ్ని ఇదే టైంకి క్యాష్ చేసుకోవాలి, విపరీతమైన క్రేజ్ ఉంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడంతా Allu Arjun మానియా నడుస్తుంది. ఎలా మొన్నే సిక్స్టీ నైన్త్ ఫిలింఫేర్ అవార్డు ఇతనే ఉత్తమ నటుడు అని జాతీయ స్థాయిలో గుర్తించి మరీ ఇచ్చారు, తెలుగులో ఈయన తప్ప ఇంకెవరు లేరు అన్నట్టుగా. అండ్ నెక్స్ట్ అలాగే బెర్లిన్ ఫిలిం ఫెస్టివల్లో కూడా ఈయనకు సన్మానం చేయడం. ఆ తర్వాత ఒకటి రెండు పరిణామాలు ప్రతి సందర్భంలో ఈయన హైలైట్ అవుతా హైలైట్ అవుతా ఉండడం. అండ్ మైనపు విగ్రహం మన మేడం టుసాడ్స్ వ్యాక్స్ మ్యూజియంలో, లండన్ మ్యూజియంలో ఎలాగైతే అందరి విగ్రహాలు ఉన్నాయో, వాళ్ళు దుబాయ్లో కూడా కొత్త బ్రాంచ్ పెట్టి అందులో ఫస్ట్ విగ్రహం ఈయనదే పెట్టారు.
అవును అవును. ఉమ్.
ఇక్కడ ఈయన ఒకటే, అది ఆ Pushpa ది. అది కూడా అంటే Allu Arjun విగ్రహం పెట్టడం వేరు, Pushpa లో ఉన్న Allu Arjun విగ్రహం పెట్టడం వేరు.
Pushpa.
సో ప్రభాస్ విగ్రహం పెట్టడం వేరు, బాహుబలి ప్రభాస్ విగ్రహం పెట్టడం వేరు, ఇట్లా కొన్ని ఉంటాయి కదా.
ఉమ్,
సో అలా Pushpa విగ్రహం పెట్టగానే దేశవ్యాప్తంగా దీనికి ఒక క్రేజ్ అనేది ఉంటుంది. ఆ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి మన నిర్మాణ సంస్థలు ఎంతైతే పెట్టుబడి పెడతాయో అంతకంత ఆ క్రేజ్ని క్యాష్ చేసుకోవడానికి డిస్ట్రిబ్యూటర్లు కూడా సిద్ధమవుతూ ఉంటారు, ఎగ్జిబిటర్లు కూడా రెడీ అవుతూ ఉంటారు. వాళ్ళకి దాంట్లో ఏదో ఉంది అని అనిపిస్తే ఖచ్చితంగా కొంటారు. అండ్ అసలు ఆ టీజర్లో ఆ శారీని కాలుతో వెనక్కెత్తి చేసే సీన్ ఉంది చూసావా, అది దాదాపు వంద టేకులు తీసుకున్నారంట వెనక నుంచి. అయితే Sukumar ఇంకా నా రకరకాల యాంగిల్స్లో తీసేద్దాంలే సెట్ అవ్వదు అని అనుకుంటే అప్పటికే పదిహేను టేకులు అయ్యంగా Allu Arjun వంద సార్లు ప్రాక్టీస్ చేసి చేసేద్దాం సార్ ఒకసారి ట్రై చేయండి అంటే సింగిల్ టేక్లో ఓకే అయిపోయింది. అంటే అంత కష్టపడ్డారు ప్రతి దానికి.
అంటే చిన్న చిన్న మైన్యూట్ కూడా చూసి వాళ్ళు చేశారని
అండ్ మేకప్కి ఎంతో టైము, పైగా మండు టెండల్లో మొన్నటిదాకా షూట్ చేస్తుంటే ఆ రంగులన్నీ పో పోతాయి.
పోతుంటాయి ఎప్పటికప్పుడు.
అయినప్పటికీ అప్పటికప్పుడు దిద్దుకుంటా మళ్ళీ ఎక్స్ప్రెషన్స్ మేనేజ్ చేసుకుంటా ఏమాత్రం తేడా రాకుండా కంటిన్యూటీ మిస్ అవ్వకుండా కష్టపడి చేస్తుంటే ఆ డెడికేషన్ అంతా కూడా ఆ జస్ట్ ఒక నిమిషం టీజర్లో కనబడింది. సినీ పండితులకు అర్థమైపోతుంది ఈ బొమ్మ ఆడొద్దు ఈ బొమ్మ ఆడదు అని.
రైట్.
సో అట్లా వెంటనే మైత్రి దగ్గరికి వెళ్ళి మీరు మిగతా డిస్ట్రిబ్యూటర్లకు ఇస్తే మేమందరం బాగుపడతామండి, మీకు మీరే రిలీజ్ చేసుకుంటారు, ఎంతకంటే మీకు ఓన్ ఉంది నైజాంలో,
అవును.
మేము చిన్న చిన్న డిస్ట్రిబ్యూటర్లు బోల్డ్ మంది ఉన్నాం కదా, మా అందరికి ఇవ్వండి, అందరం కలిసి ఒక సిండికేట్లో ఏర్పడి మీకు వంద కోట్లు ఇస్తాం.
ఓకే.
సో నైజాం ఏరియాలో మీకు వంద కోట్లు గ్యారంటీ, లాస్ అయినా సరే మేమే అనుభవించుకుంటాం, నష్టమేం లేదు, ఇలాంటి సినిమా కొనడమే అదృష్టం, లాస్ అయినా పర్వాలేదు అన్నట్టుగా వాళ్ళు వంద కోట్లు ఆఫర్ చేశారు. అండ్ అలాగే ఇప్పుడు నైజాం నుంచి వంద కోట్లు అంటే సీడెడ్ ఉత్తరాంధ్ర, ఆంధ్ర నుంచి, అలాగే ఓవర్సీస్ నుంచి చూసుకుంటే ఈ సినిమాకి నాకు తెలిసి ప్రీ బిజినెస్సే ఒక మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కోట్లు ఈజీగా అయిపోతుంది. అండ్ నెక్స్ట్ మిగతా languages pan India level release, pan India లెవెల్లో కొన్ని వేల థియేటర్లో రిలీజ్ అవబోతుంది. ఫస్ట్ వీకెండ్కే నన్ను అడిగితే వెయ్యి కోట్లు ఈజీగా తీస్తుంది, అసలు అతిశయోక్తే లేదు. ప్రభాస్ సినిమాకి ఎలాగైతే బిజినెస్ జరిగిందో లాస్ట్ టైము, ఇప్పుడు ఈయనకి ఇలా జరిగింది. అండ్ కనబడక రెండు సంవత్సరాలు అయింది, అదొకటి.
అవును. Pushpa తర్వాత మళ్ళీ ఇంక ఇంతవరకు కనిపించలేదు.
ఆ తర్వాత Pushpa లో ఉన్నటువంటి I mean questions అన్నిటికీ దీంట్లో ఆన్సర్ కావాలి. పార్ట్ త్రీ కూడా ఉంటుందేమో అని చెప్పి కొంతమంది ఆశ వ్యక్తం చేస్తున్నారు, ఉంటుంది అని కూడా అంటున్నారు. షూటింగ్ జరుపుకున్నప్పుడు కూడా చిన్న చిన్న ఫోటోలు వీడియోలు బయటికి రిలీజ్ అవుతుంటే అవి చూసే చాలామంది గూస్ బంప్స్ తెచ్చుకుంటున్నారు. సో ఈ రకంగా చూసుకుంటే Allu Arjun మేనియా నడుస్తుంది. ఆయన మార్కెట్ నన్ను అడిగితే నెక్స్ట్ ప్రభాస్ కంటే ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉంది పాన్ ఇండియా లెవెల్లో. Because ఏంటంటే ఓన్లీ తెలుగులోనే మార్కెట్ ఉండడం వేరు, మిగతా రాష్ట్రాల్లో కూడా తెలుగుతో ఈక్వల్ మార్కెట్ ఉండడం వేరు. ఇప్పుడు మలయాళంలో ఆయనకు తెలుగు కంటే ఎక్కువ మార్కెట్ ఉంది, హిందీలో కూడా ఇంచుమించు ఈ మధ్య అలాగే ఏర్పడింది.
ఎక్కువ మార్కెట్ ఉంది. అవును.
సో అట్లా మిగతా లాంగ్వేజ్లో కూడా ఈయనని చూస్తున్నారు. అండ్ ఈయన సినిమా సరైనోడు డబ్ అయిన తర్వాత అక్కడ పెద్ద హిట్ యూట్యూబ్లో హిందీ డబ్ అయినప్పుడు.
హ్మ్. హ్మ్.
సేమ్ అలాగే మొన్న బెల్లంకొండ సురేష్ సినిమా కూడా చూసినట్టు ఈయన సరైనోడు కూడా పెద్ద హిట్ అక్కడ. అట్లా చూసుకుంటే హిందీ అభిమానులు కూడా ఎక్కువే ఉన్నారు. సో ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా రిలీజ్ అయ్యి, అండ్ మళ్ళీ మర్చిపోయా, ఫారిన్ క్రికెటర్స్ కూడా ఈయన్ని అనుసరించి ఎప్పుడు మీమ్స్ అవి ఇవి చేసేవాళ్ళు.
ఆ! ఏం చేస్ హ్మ్.
అట్లా ఈ రకంగా చూసుకుంటే ఎక్కడికో వెళ్ళిపోయింది Allu Arjun మానియా అని చెప్పుకోవచ్చు. Pushpa two మాత్రం నిజంగా చెప్పాలి అంటే లాంగ్ రన్ కూడా అవసరం లేదు. Ten two weeks ten fifteen days లోపలే టూ థౌజండ్ క్రోర్స్కి వసూలు చేసి ఒక కొత్త రికార్డ్ అనేది అయితే సృష్టిస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ షూర్ ఇది.
హ్మ్. అంటే ఈ టూ ఇయర్స్ కష్టం అనేది టూ వీక్స్ లో తెలిసిపోతుంది అంటారా రిలీజ్ అయ్యాక?
హ్యాపీగా టూ వీక్స్లోనే తెలిసిపోతుంది. అండ్ టూ వీక్సే కాకుండా ఇంకో టూ ఇయర్స్ సినిమా రన్ అయినా కూడా ఆశ్చర్యం లేదు. అంటే అంత అంత అలా పెట్టుకుంటారు జనాలు దీన్ని.
హ్మ్. హ్మ్.
పార్ట్ త్రీ ఉంటే కనుక మళ్ళీ అది ఇంకో కొనసాగింపు అని చెప్పుకోవచ్చు ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే దీంట్లో చాలామంది చాలా క్యారెక్టర్స్కి ఆన్సర్ కావాలి.
అంటే ఇక్కడ కొత్త వాళ్ళని కూడా యాడ్ చేశారని చెప్పేసి మనకి Pushpa టూలో
కొత్త వాళ్ళని యాడ్ చేశాడు. ఇప్పుడు ధను ఉన్నాడు కదా, ధను ఫస్ట్ పార్ట్లో అమ్మాయిల పిచ్చున్నాడు, అతన్నే ఉగ్రగంగమ్మ జాతరలో చంపేస్తారు అని చెప్పేసి ఇంటర్వెల్ బ్యాంగ్ ఉంటుంది అని ఒక ఒక చిన్న లీక్, మరి ఎంతవరకు నిజమో తెలియదు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ అనసూయకి లాస్ట్ దాకా తీసుకొచ్చి పతిభిక్ష పెడతారు, సో నేను చంపకుండా పో అని చెప్పేసి.
హ్మ్. బతికి అని చెప్పేసి.
అంటే ఆమెకున్న పగ, ఈయనకేమో సిండికేట్ లాక్కున్న పగ, ఆమెకు తమ్ముడిని చంపిన పగ.
హ్మ్.
కానీ చంపడు, ఆడపిల్లని ఆయన చంపడు, ప్లస్ ఇతన్ని చంపి తామేలా బతుకుద్దాం అని చెప్పేసి పతిభిక్ష పెట్టేస్తాడు. కేశవ యూటర్న్, వాడు యాంటీ అయిపోవడం.
హ్మ్. ఆయ Pushpa కి యాంటీ అయిపోతారు.
అండ్ అసలు ఇవన్నీ పార్ట్ వన్కి సంబంధించినవే.
హ్మ్.
మరి ఆ లాస్ట్లో పోలీస్ ఆయన్ని పట్టుకొచ్చారు, ఆయన మెయిన్ అన్నారు, మరి ఆయన గురించి కథ అంత ఉందా?
షెకావత్.
మరి ఆయనది ఒక ఎపిసోడు.
హ్మ్.
ఇవన్నీ పక్కన పెడితే మళ్ళీ జగపతి బాబు గారు ఉన్నారు, విజయ్ సేతుపతి గారు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, మరి వీళ్ళందరినీ ఎక్కడ పెట్టాలి?
అవును.
సో ఈ విధంగా చూసుకుంటే పార్ట్ త్రీ కూడా ఉండే అవకాశం అయితే ఉంది.
Right sir. Right. Thank you so much sir.